నాయన. అద్భుతములు చేయువాడా నీకు వందనాలు నాయన. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు నాయన. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్న ప్రభువా నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు దేవా. విడువని ఎడబాయని దేవుడవయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అలుపులము ప్రభా, అయోగ్యులమయ్యా, యోగ్యత లేని వారము నాయన, అర్హత లేని వారము ప్రభా. ఇదిగో ఈ యొక్క రాత్రికాల సమయమందు నాయన నీ సన్నిధిలో మేము ఉంటున్నాము నా ప్రభా. నీకు వందనాలు, కృతజ్ఞతలు ప్రభా. అర్హత లేని మమ్మల్ని నాయన ప్రభా నీ స్వరక్తం ఇచ్చిన ప్రభా మమ్మల్ని అర్హులుగా చేసిన దేవా నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభా. అయ్యా ఆ మహోన్నతుడమైన నా ప్రభా నీకు వందనాలు నాయన ప్రభా. ఇదిగో మేము పాపులంగా లోకములో నశించిపోకుండానట్లు నాయన అయ్యా నా కొరకు మా కొరకు నాయన కలువరి శిలువలో ప్రాణ త్యాగము చేసిన దేవా నీకు వందనాలు ప్రభా. అయ్యా మీ కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు నాయన నా ప్రభా. నీకు వేలాది వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయమందు నాయన ఇంతవరకు నాయన మా కాపరిగా మీరుండి నాయన మమ్మల్ని కాపాడినందుకై నీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు నాయన. యేసయ్య అయ్యా నా ప్రభా, నిజమే నా ప్రభా, మీరు దయ కలిగిన దేవుడవయ్యా. అయ్యా జాలి గల ప్రభుడవు నాయన, నీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు నాయన. అయ్యా ప్రభా ఇదిగో నాయన ప్రభా ఈ యొక్క రాత్రికాల సమయం అందు నాయన చిన్న మందగా ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నాము దేవా. ఇదిగో చిన్న మందగా నాయన ప్రభా అయ్యా నీ యొక్క సన్నిధిలో ఉంటున్నాము ప్రభా. ఇదిగో మా మధ్యలోకి రమ్మని ఆహ్వానిస్తున్నాం ప్రభా. మా మధ్యలో సంచారము చేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. ఏ హృదయముల చేత నీ సన్నిధిలో ఉంటున్నామో ప్రభా, అయా సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు నాయన, నీకు వందనాలు ప్రభా. ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి ప్రభా. ఒక్కొక్క బిడ్డను మీ సమాధానము చేత నింపమని ప్రార్థన చేస్తున్నాం దేవా. కృపగల ప్రభా నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవే నా ప్రాణమైతివే యేసయ్యా, నీవే ప్రాకారమైతివే, నీవే నా ధ్యానమైతివే యేసయ్యా, నీవే నా సర్వమైతివే. రాజా యేసు రాజా, రాజా మహారాజా, రాజా యేసు రాజా, రాజా మహారాజా, నిన్ను పాడెదా కీర్తించెదా, నా బ్రతుకు దినములంతా నిన్నే ఆరాధించెదాం, నిన్ను పాడెదా కీర్తించెదా. నా బ్రతుకు దినములంతా నిన్నే ఆరాధించెదాం. రాజా యేసు రాజా, రాజా మహారాజా, రాజా యేసు రాజా, రాజా మహారాజా, నీవే నా ప్రాణమైతివే యేసయ్యా, నీవే ప్రాకారమైతివే, నీవే నా ధ్యానమైతివే యేసయ్యా, నీవే నా సర్వమైతివే. పేరు పెట్టి నన్ను పిలచినావా, ఒంటరిగా నేను ఉన్నప్పుడు. పేరు పెట్టి నన్ను పిలచినావా, ఒంటరిగా నేను ఉన్నప్పుడు. నిన్ను గొప్ప జనముగా చేసెదనానంటివే, నీ నామము హెచ్చించి దీవించెదనంటివే. ఏ యోగ్యత నాలో లేకున్నను, ఆ ఆ ఏ యోగ్యత నాలో లేకున్నను, నీ రాజవారసునిగా చేసితివయ్యా. నిన్ను పాడెదా కీర్తించెదా, నా బ్రతుకు దినములంతా నిన్నే ఆరాధించెదాం. నిన్ను పాడెదా కీర్తించెదా, నా బ్రతుకు దినములంతా నిన్నే ఆరాధించెదాం. రాజా యేసు రాజా, రాజా మహారాజా, రాజా యేసు రాజా, రాజా మహారాజా, నీవే నా ప్రాణమైతివే. యేసయ్యా నీవే ప్రాకారమైతివే, నీవే నా ధ్యానమైతివే. యేసయ్యా నీవే నా సర్వమైతివే. నీ సేవల నన్ను నిలిపితివయ్యా, నీ కృపతో నన్ను నడుపుచుంటివే. నీ సేవల నన్ను నిలిపితివయ్యా, నీ కృపతో నన్ను నడుపుచుంటివే. కృపాక్షేమములు నాకు కలుగజేసిన దేవ, ఆత్మీయ మేలులతో నింపినవయా. మహిమగల రాజ్యముల చేర్చుట కొరకే ఆ ఆ మహిమగల రాజ్యముల చేర్చుట కొరకే నీ బాటల నన్ను నడుపుచుంటివే. నిన్ను పాడెదాం కీర్తించెదా, నా బ్రతుకు దినములంతా నిన్నే ఆరాధించెదాం. నిన్ను పాడెదా కీర్తించెదా, నా బ్రతుకు దినములంతా నిన్నే ఆరాధించెదాం. రాజా యేసు రాజా, రాజా మహారాజా, రాజా యేసు రాజా, రాజా మహారాజా, నీవే నా ప్రాణమైతివే. యేసయ్యా నీవే ప్రాకారమైతివే, నీవే నా ధ్యానమైతివే. యేసయ్యా నీవే నా సర్వమైతివే. రాజా యేసు రాజా, రాజా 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 యేసు రాజా రాజా మహారాజా. అవును ప్రభా, మా రాజువు నువ్వయ్యా. ఇదిగో నిన్నే పాడదము ప్రభా, నిన్నే కీర్తించేదము నా ప్రభా. నిజమే నా ప్రభా, నిన్ను ఆరాధిస్తే ప్రభా, మిమ్మల్ని స్తుతిస్తే నాయన మా బ్రతుకు దినముల క్షేమమయ్యా. యేసయ్యా నీకు వందనాలు నాయన. పేరు పెట్టి పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడవయ్యా, నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిజమే ప్రభా, ఏ యోగ్యత లేకపోయినప్పటికీ నాయన అయ్యా నీ రాజ్య వారసులుగా చేసుకొనుటకు నాయన అయ్యా నాయన ప్రభా ఈ లోకానికి వచ్చిన దేవుడవయ్యా, నీకు వందనాలు ప్రభా, మీ కృతజ్ఞతలు నాయన. ఎంతమంది అయితే నాయన ఈ ఆరాధనలు ఏకీభవిస్తున్నారు ప్రభా, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి నాయన, ఒక్కొక్క బిడ్డను మీరు లేవనెత్తండి నా ప్రభా. ఏ బిడ్డ ఏ బాధ చేత ఏ వేదన చేత నాయన నీ సన్నిధిలో ఉంటున్నారో ప్రభా, ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి నాయన. అయా మీరు దర్శించండి ప్రభా. మీరు దర్శిస్తేనే మా జీవితంలో నెమ్మది దొరుకుతుంది ప్రభా. మీరు దర్శిస్తేనే మా జీవితంలో సమాధానము దొరుకుతుంది ప్రభా. మీరు దర్శిస్తేనే మా జీవితంలో సంతోషము దొరుకుతుంది దేవా. కృపగల దేవుడవయ్యా, దయగల దేవుడవు నాయన. అయ్యా నిజమేనా ప్రభా, లోకము వ్యర్థమయ్యా, లోక ప్రేమలు వ్యర్థము నాయన. అయా లోకములో ఉన్న సమస్తం వ్యర్థమే ప్రభా. ఇదిగో నాయన వ్యర్థమైన లోకములో వ్యర్థమైన వాటి వైపు మేము చూడకున్నట్లు నాయన, వ్యర్థమైన వాటిని అనుసరించి నడుచుకున్నట్లు నా ప్రభా. ఇదిగో నాయన మిమ్మల్ని అనుసరిస్తూ నడుస్తూ నాయన మీ వాక్యాన్ని వెంబడిస్తున్నా ప్రభా, మీకు ఇష్టకరంగా మేము జీవించే జీవితాలు నాయన మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. మా ఆరాధనకు యోగ్యుడవైన ప్రభా నీకు వందనాలు నాయన. రాజులకు రాజ్యానికి వందనాలు, ప్రభులకు ప్రభువానికి వందనాలు నాయన. నిత్యము నాయన ప్రభా అయా గాన ప్రతి గానముల చేత స్తుతింపబడుచున్న మా దేవానికి వందనాలు. మా స్తుతులకు కారణభూతుడానికి వందనాలు అయా. నీ కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిజమే నా ప్రభా, ఎంత స్తుతించినది తక్కువే ప్రభా, ఎంత స్తోత్రించినది తక్కువే నాయన. ఇంతవరకు మా జీవితాలలో నాయన మీరు చేసిన మేళ్లను బట్టి నీ కొందనాలు ప్రభా, మీరు చూపిన కృపలను బట్టి నీ కొందనాలు నాయన. అయా నీకు ఏమి ఇవ్వగలము ప్రభా, ఏమిచ్చి కూడా నీ రుణము తీర్చుకోలేము. కానీ నాయన విరిగి నలిగిన హృదయాల చేత నాయన మీ సన్నిధిలో మీకు మాత్రమే ప్రభా స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాయన. ఈ చిన్ని స్తుతి ఆరాధన మీ పాదాల చెంత వినయము చేత సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం చదువుకుందాం. అనురాధమ్మ యొక్క వాక్యాన్ని చదివి వినిపిస్తుంది.